SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా. కేంద్రంలో మీకు పలుకుబడి ఉంది కాబట్టి అన్ని ప్రాజెక్టులకు మీకు అనుమతులు వస్తాయనుకోవద్దని ఏపీ సీఎం చంద్రబాబుకి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరించారు. గోదావరిలో తొమ్మిది వందల అరవై ఎనిమిది, కృష్ణాలో ఐదు వందల యాభై ఐదు టీఎంసీల ప్రాజెక్టులను తెలంగాణ నిర్మించబోతుంది. దానికి మీరు నో అబ్జెక్షన్ ఇస్తేనే బనకచర్ల వంటి ప్రాజెక్టులకు మేము అడ్డురామని, లేకుంటే న్యాయ వ్యవస్థను ఆశ్రయిస్తామని రేవంత్ అన్నారు.
కేంద్రంలో మీకు పలుకుబడి ఉండొచ్చు, మోడీ గారు మీరు ఏం చెప్తే అది వినొచ్చు, అంత మాత్రాన మీ ప్రాజెక్టులకు అన్ని అనుమతులు వస్తాయని మీరు అనుకుంటే అది భ్రమ. అట్లాంటి వాటికి అవకాశం లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ప్రయోజనాలు కాపాడుకోవడానికి అవసరమైన ప్రణాళిక, వ్యూహరచన స్పష్టంగా ఉన్నది. మేము ఈరోజు వివిధ రాజ్యాంగబద్ధమైన సంస్థలకు మేము ఫిర్యాదులు చేస్తున్నాము.
ఇరాన్లో ఉత్పత్తి అవుతున్న చమురులో తొంభై శాతం వాటాను చైనా అత్యంత తక్కువ ధరకు పొందుతుంది. ప్రస్తుతం ఇజ్రాయిల్ ఇరాన్ యుద్ధంలో చమురు నిక్షేపాలు ధ్వంసం కావడం జరిగితే చైనా చమురు రిఫైనరీలు దివాలా తీయడం ఖాయమని నిపుణుల అంచనా.
రానున్న రోజుల్లో ఏఐకి పెరుగుతున్న ఆదరణ ద్వారా చాలా ఉద్యోగాలు పోతాయని, తమలాంటి సంస్థలు తయారు చేస్తున్న జనరేటివ్ ఏఐ ఏజెంట్లు చాలా మంది ఉద్యోగులు చేసే పనిని చేసేస్తాయని, కావున ఉద్యోగులు సంస్థకు ఉపయోగపడే కీలక పనులపై శిక్షణ పొందాలని ఉద్యోగులను ఉద్దేశించి అమెజాన్ సీఈఓ ఆండీ జాసీ అన్నారు.
ఇరాన్లో జరుగుతున్న యుద్ధం వల్ల అక్కడ చిక్కుకున్న భారతీయులను సురక్షితంగా స్వదేశానికి తరలించేందుకు భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ సింధు కొనసాగుతోంది. ఇందులో భాగంగా నూట పది మంది పౌరులతో కూడిన తొలి విమానం న్యూఢిల్లీకి చేరుకుంది.
ఎట్టకేలకు కెనడా నిజమొప్పుకుంది. ఖలిస్తాన్ ఒక తీవ్రవాద ఉద్యమమే. కెనడాను స్థావరంగా చేసుకుని భారీ మొత్తంలో చందాలు వసూలు చేస్తూ భారత్లో పలు హింసలకు ప్లాన్స్ వేయడం నిజమే అని కెనడా ఇంటెలిజెన్స్ తన తాజా నివేదికల్లో కుండబద్దలు కొట్టింది.
అంతర్జాతీయంగా కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్న వేళ Pakistan army chief general Asim Munir America పర్యటనలో భాగంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రత్యేక విందు ఏర్పాటు చేశారు. ఒక దేశ సైన్యాధ్యక్షుడికి అమెరికా అధ్యక్షుడు ఈ స్థాయిలో ఆతిథ్యం ఇవ్వడం అసాధారణం.
టోల్ ఛార్జీల వసూళ్ల విషయంలో ప్రజల నుంచి నిరసన వ్యక్తమవుతున్న నేపథ్యంలో నితిన్ గడ్కరీ మూడు వేల రూపాయల పాస్ను ప్రవేశపెట్టారు. ఈ వార్షిక పాస్తో ఏ జాతీయ రహదారిలో అయినా రెండు వందల టోల్ గేట్లను ఫీజులు లేకుండా దాటవచ్చు అన్నారు. దీంతో సుమారు నూట యాభై రూపాయల టోల్ పదిహేను రూపాయలు అవుతుంది.
తెలంగాణలోని మహబూబాబాద్ జిల్లా విద్యుత్ శాఖ ఎస్సీ జనగా నరేష్ ఎనభై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. గతంలో కూడా ఆయనపై అనేక ఆరోపణలు ఉన్నాయి.